ఉన్న ap cabinet ap cabinet అయితే కొనసాగుతోంది. ఇప్పుడే ప్రారంభమైందనమాట ap cabinet. పలు కీలక అంశాలపై చర్చ అయితే కొనసాగుతోందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు కీలక అంశాలపై చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ cabinet meeting అయితే కొనసాగుతోంది. మనం చూసుకున్నట్లయితే సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చిస్తూ ఉన్నారు. అమరావతిలో రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో చేపట్టనున్న పనులు, రాష్ట్రంలో భారీ పరిశ్రమల స్థాపనకు సంబంధించిన నిర్ణయాలకు కూడా మంత్రివర్గం ఆమోదం అయితే తెలిపిందనమాట. రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ, కాకినాడలో గ్రీన్ అమ్మోనియం ప్లాంట్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోద ముద్ర అయితే వేసింది. నంద్యాల, వైఎస్ఆర్ కర్నూలు జిల్లాలో పవన సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. చిత్తూరు జిల్లాలో హోంశాఖ ఐఆర్ బెటాలియన్ ఏర్పాటుకు స్థలం కేటాయిస్తున్నట్లు స్థలంపై అంటే క్యాబినెట్లో చర్చ జరుగుతూ ఉందన్నమాట. వీటితో పాటు మరికొన్ని అంశాలపై మంత్రివర్గం నిర్ణయాలు అయితే తీసుకోనుంది, ఇంకా కొనసాగుతుందన్నమాట. సో ఇది మనకి లంచ్ బ్రేక్కి సంబంధించి లంచ్ బ్రేక్ వరకు కూడా క్యాబినెట్లో ఏం జరిగింది ఏంటి అనేది అయితే మీకు అందించడం అయితే జరిగింది. లైవ్ అప్డేట్ అనమాట. ఇప్పుడే మనకి.